ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు జిల్లాల్లో అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించి అప్డేట్ వచ్చింది. దీనికి సంబంధించి మిగతా పర్టికులర్ డీటెయిల్స్ అన్ని షార్ట్ కట్లో తెలుస్తుంది. ఇక్కడ విశాఖపట్నం జిల్లాలో థర్టీ నైన్ అంగన్వాడీ ఖాళీలను, వీటికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ అన్ని క్లియర్గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our top. Friends, ఇక్కడ మీరు చూస్తున్నారు స్క్రీన్లో స్పష్టంగా అంగన్వాడీ వర్కర్, అంగన్వాడీ హెల్పర్ ఖాళీల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ చేశామని చెప్పేసి ఇక్కడ ఆ పోస్టుల వైజ్గా చూస్తే అంగన్వాడీ వర్కర్ అయితే రెండు వేకెన్సీ ఉన్నాయి, anganwadi helper thirty seven vacancy ఉన్నాయండి. టోటల్గా థర్టీ నైన్ వేకెన్సీ ఉన్నాయి. ఇది విశాఖపట్నం జిల్లా భీమునిపట్నం పెందుర్తి ప్రాంతంలో ఉన్నటువంటి వేకెన్సీలు. వయోపరిమితి ట్వంటీ వన్ నుంచి థర్టీ ఫైవ్ ఇయర్స్ వరకు ఉండాలి. అర్హత టెన్త్ క్లాస్. ఏజ్ మాత్రం ఇక్కడ శాలరీ లెవెన్ థౌసండ్ నుంచి సెవెన్ థౌసండ్ వరకు శాలరీ. హెల్పర్ వాళ్ళకి సెవెన్ థౌసండ్, అంగన్వాడీ వర్కర్ వాళ్ళకి లెవెన్ థౌసండ్ అని, హెల్పర్ అంటే అంగన్వాడీ టీచర్లకు లెవెన్ థౌసండ్ ఉంటుంది. ఓకే, దరఖాస్తు విధానం జిల్లాలో ఐసిడిసి ప్రాజెక్ట్ కార్యాలయ పరిధిలో సమర్ప చేయాలి, సమర్పించాలి. ఫిఫ్టీన్త్ వరకు చివరి తేదీ ఉంది. మరో జిల్లాకు సంబంధించి ఇన్ఫర్మేషన్ చూద్దాం మనం. సో ఫ్రెండ్స్, మనకి ఆంధ్రప్రదేశ్లో మరో జిల్లాలో పదమూడు ఉద్యోగాలకు సంబంధించి central administrative, case worker, paralegal personnel medical అర్హత సంబంధిత విభాగంలో S S C, degree, diploma, P G qualify ఉండాలి. ఏజ్ మాత్రం ఫార్టీ టూ వరకు ఇచ్చారు. ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. ఇది మహిళా శిశు సంక్షేమ శాఖ సాధికారత అధికారి కార్యాలయం, ఉమా శంకర్ నగర్, అకాడమిక్ రోడ్, నానూరు, కృష్ణా డిస్ట్రిక్ట్ సంబంధించి చిరునామాకి పంపించాలి. అది కూడా నైన్త్ ఫిబ్రవరి వరకు లాస్ట్ డేట్ ఉంది. Official website Krishna H T T P S dot Krishna dot A P dot G O V dot in official website ఇచ్చారు. అయితే ఈ రెండు జిల్లాలకు సంబంధించి అంగన్వాడీ ఉద్యోగాల పూర్తి వివరాలకు సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ అన్ని చాలా క్లియర్ అండ్ వెల్కట్గా మీకు లింక్ ఇచ్చాను. అయినప్పటికీ మీకు ఏదైనా సలహాలు ఉన్నా, సందేహాలు ఉన్నా మీ ఒపీనియన్ని వన్స్ కామెంట్ సెక్షన్లో కూర్చోండి. అండ్ ఈ వీడియోని ఒక పది మంది మాత్రం షేర్ చేయండి, లైక్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. Thanks for watching. జై హింద్.